అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో రోజు రోజుకి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎవరు ఈ నియోజకవర్గంలో గెలుస్తారు అన్నది ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది. ఎందుకంటే ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఇప్పుడైతే ఎన్నికల ప్రచారం అనేది హోరాహోరీగా జరుగుతుంది. టీడీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి, అలాగే వైసీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, వీళ్ళిద్దరూ ఈ నియోజకవర్గంలో ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తున్నారు. అలాగే ప్రతి పల్లెలోన, గ్రామీణ ప్రాంతాల్లోన ప్రస్తుతం వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, అలాగే టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్న విషయాలనైతే ప్రజలకు వివరిస్తున్నారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఈ రాష్ట్రానికి అలాగే మంత్రాలయం నియోజకవర్గానికి సంక్షేమ పథకాల రూపంలో కానీ అభివృద్ధి రూపంలో కానీ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారో అన్న విషయాన్ని ప్రజల్లోకి వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి తీసుకెళ్తున్నారు. అలాగే ప్రస్తుతం నూతన అభ్యర్థి టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఆయన కూడా వాళ్ళ మేనిఫెస్టో అనేది ప్రజల వద్దకి తీసుకెళ్తున్నాడు. ఇంతకీ ఈ నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు ఎవరి వైపు వీస్తున్నాయి, గెలుపు పవనాలు ఎటువైపు వీస్తున్నాయి అన్నది ప్రజల్లో చాలా ఆసక్తికరంగా మారింది. సరే, ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా ఇద్దరు రాజకీయ నేతలు హోరాహోరీగా అయితే పోటీ నడుస్తుంది. ఒకవైపు టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారిని విమర్శిస్తూ అలాగే ముందుకెళ్తున్నారు. అలాగే వైసీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వాళ్ళ చేసిన అభివృద్ధి, వాళ్ళు ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి చెప్తూ ముందుకెళ్తున్నారు. ఎలా ఉన్నా సరే ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రస్తుతం అయితే హోరాహోరీగా జరుగుతుంది. జరుగుతున్నా సరే కొన్ని ఈక్వేషన్స్ దృష్ట్యా టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వాల్మీకి సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం అనే నినాదంతోన ప్రజల్లోకి వెళ్తున్నారు. అలాగే వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అందరూ నా వాళ్ళే, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అన్న విధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. టీడీపీ అభ్యర్థి వైసీపీ అభ్యర్థిని విమర్శిస్తున్నారు, వైసీపీ అభ్యర్థి టీడీపీ అభ్యర్థిని విమర్శిస్తున్నారు. మీకు గ్రామాల్లోనే అభివృద్ధి చేయలేదు, మీరు నియోజకవర్గ స్థాయిలో ఏం అభివృద్ధి చేస్తారని ఒక కాంట్రవర్సీ అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ రెడ్డి, అలాగే వైసీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి బాలనాగిరెడ్డి, వీళ్ళిద్దరిలోన ఎవరు గెలుస్తారు అన్న ఇవన్నీ సామాజిక పరిణామాలు, సామాజిక పరిస్థితులు, సామాజిక ఈక్వేషన్స్ పరిశీలించిన తర్వాత ఎలాగైనా సరే మళ్ళొక్కసారి ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రస్తుతం ఎవరైతే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారే ఆయనే మళ్ళా నాలుగోసారి కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల విషయంలో మొగ్గు చూపడంలో, స్థానికంగా ఉండి ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలకై పోరాడిన వ్యక్తిగా ఈయనకి ఈ నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది. కాబట్టి ఈయన్ని నాలుగోసారి కూడా మంత్రాలయం నియోజకవర్గంలో గెలిచే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు.